కావ్య రాజులను కలిపి వాళ్ళిద్దరు కాపురం చక్క పెడదాం అనుకొని అపర్ణ అలాగే రాజు వాళ్ళ నానమ్మ రంగంలోకి దిగుతారా? వాళ్ళిద్దరు కళ్ళు కప్పెట్టి వీళ్ళు రాత్రంతా గొడవలు పడతారు. ఆ విషయం తెలిసిన అపర్ణ నానమ్మ అయితే ఇద్దరు కావ్య మీదకి విరుచుకుపడతారు. ఇద్దరు కలిసి ఉండండి, కాపురం చేసుకోండి అని మేం చెప్తే చక్కగా గొడవ పడ్డారని చెప్తున్నారా అంటూ కోప్పడుతూ ఉంటారు. నన్నేం చేయమంటారు, మీకు ఎంత ఉందో ఈగో అంతే ఉంది మీ కొడుకు కూడా, మీరు తగ్గుతున్నారా మామయ్య విషయంలో, ఆయన నా విషయంలో తగ్గడానికి ఇక నా వల్ల కాదు అంటూ కావ్య చెప్తూ ఉంటుంది. ఇలా కాదు, ముందు వాడిని పట్టుకుంటానుండు అని రాజ్ వాళ్ళ నానమ్మ రాజ్ని బాగా మందలిస్తుంది. ఇక సరే నానమ్మ నువ్వు చెప్పినట్టే వింటాను, కావ్య దగ్గరికి వెళ్ళి సారీ కూడా చెప్తాను నా ఈగోని పక్కన పెట్టి అన్నట్టు కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక ఏముంది, వాళ్ళిద్దరూ పాము ముంగిసలాగా మాట్లాడుకుంటే చాలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరేమో దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక కావ్యాని రాజ్ తిడుతూ ఉంటే నానమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నానమ్మని చూసి భయపడి కాస్త ప్రేమగా మాట్లాడుతున్నట్టు ఉంటాడు. ఇలా కాదు, ఎలాగోలా మాట్లాడి దీన్ని కొంచెం మంచిగా చేసుకుందామని కావ్య దగ్గరికి వెళ్తే కావ్య కోపంగా ఉంటుంది. ఇక చెట్లు కత్తిరిస్తా, ఎమ్మో మారణాయుధాలు ఉన్నప్పుడు ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళడం చాలా కష్టం బాబోయ్, అటు చూస్తే అమ్మ, అటు చూస్తే నానమ్మ, ఇటు చూస్తే ఈ కళావతి, వీళ్ళు ముగ్గురు మధ్యలో ఎలారా బాబు అన్నట్టు తల పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. మొత్తానికి కావ్య అయితే దిగొచ్చినట్టే అనిపిస్తుంది రాజు విషయంలో. ఇద్దరు కలిసి డిన్నర్ కూడా వెళ్తారు. రుద్రాణి ఏం